సూపర్ 6 పథకాల పేరుతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలను నిలువున ముంచిందని ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగాడు. ప్రభుత్వం ఏర్పడ్డ కేవలం 8 నెలల్లోనే పూర్తిగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, అమలుకు సాధ్యం కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సాక్షాత్తు సీఎం చంద్రబాబు చేతులెత్తేసిందని, రానున్న ఎన్నికల్లో ప్రజాగ్రహానికి గురవక తప్పదని ఆయన హెచ్చరించారు. ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ వాల్మీకి మాట్లాడుతూ అమలు కాని వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కేవలం 8 నెలల్లోనే ప్రజాగ్రహానికి గురి కావాల్సిన పరిస్థితి వచ్చిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ గౌరవ అధ్యక్షుడు Chandrakant Reddy, municipal vice chairman Narasimhulu, Adoni నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ప్రచార కమిటీ అధ్యక్షుడు పరిగెల నారాయణ, ఎస్టీ సెల్ అధ్యక్షుడు ఇరకల రమేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ దేవదాస్ తదితరులు పాల్గొన్నారు.
అంతా పెంచుకుంటే పోయినాడు. ఆయనకు తెలుసు, ఇది చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. ఎందుకంటే ఇవి ఇచ్చే పరిస్థితి లేదు అని ఎలక్షన్ ముందే ఆ మాట అన్నాడు ఆయన. ఎవరితోనో మాట్లాడుతూ అది బయట వైరల్ కూడా అయింది. యా సూపర్ సిక్స్ లే కీపర్ సిక్స్ లే అన్న పరిస్థితి కూడా అది మీడియాలో రావడం జరిగింది. అయినా జనాలకి అది అర్థం కాలే. ఏదైనా కూడా ప్రజలు జల్దీ నమ్ముతారు. ఒకటి ఆలోచన చేసుకోవాలి జనాలు కూడా, ఎప్పుడన్నా కూడా ప్రజలంతా కూడా గమనించాలి. నీతి నిజాయితీ అనేది రామారావు గారితోనే పోయింది. అది రామారావు ఎప్పుడైతే పార్టీ పెట్టి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రామారావు వెన్నుపోటు పొడిచాడో ఆ రోజుతోనే సమాప్తం అయిపోయింది. ఏమి కూడా ఏ ఒక్కటి కూడా ఇచ్చే పరిస్థితి లేకోకుండా ఉంటుందని చెప్పేసి తెలుసుకోలేకపోయినారు ప్రజలంతా కూడా.
నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఈరోజు మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. ఈరోజు మళ్ళీ బడుగు బలహీన వర్గాల వారికి వారు ఈ రోజున 896 కోట్లు బడుగు బలహీన వర్గాల వారికి బీసీ సంక్షేమ నిధి ఇస్తా అని చెప్పడం జరుగుతూ ఉంది. జీవో విడుదల చేశారు. మరి గత ప్రభుత్వంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆ రోజున వారు ఏదైతే చెప్పారో నవరత్నాలు అనేటువంటి ప్రోగ్రాం తూతా చెప్పకుండా కూడా అటువంటి గడ్డు పరిస్థితుల్లో ఆ రోజు వారు చేసి ఈరోజు చూపించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో, నేను సూపర్ 6 అనేటువంటి తీసుకొచ్చి నేను సంపద సృష్టిస్తానని చెప్పాడు. మరి వారి సంపద సృష్టించడం ఏమో తెలియదు, కానీ గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పోర్టులని అలాగే ప్రతి రకాలుగా కూడా ఆ రోజు పోర్టులు డెవలప్ చేసి దగ్గర దగ్గర అంటే ఏ రకంగా వాళ్ళు సమృద్ధిగా డబ్బులు సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు థింక్ చేశారో చేసినటువంటి ఈరోజు ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏ రకంగా కూడా చూసినా చంద్రబాబు నాయుడు గారిని సంపద సృష్టిస్తా సృష్టిస్తా అని చెప్పి ఈరోజు సంపద సృష్టించకపోగా ఈరోజు బడుగు బలహీన వర్గాలకి పేదవాళ్ళని మళ్ళీ నట్టేట ముంచినటువంటి ఈ ప్రభుత్వానికి మళ్ళీ మేము ప్రజల్లోకి తీసుకువెళ్ళి రేపు రాబోయే రోజుల్లో రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లలో ఖచ్చితంగా ప్రజలకు వెళ్ళి ఈ రకమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని మనము ఖచ్చితంగా కళ్ళు తెరిపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. Thank you అన్న.